నేను 20 60 అనిపించుకుంటాను.
కథ లేదా? ఇదేనా మొత్తం?
ఇక నేను ఏం చెప్పాలి?
కథ.
అవునా కదా? సరే, ముచ్చట ఇట్లుంటుంది. కానీ చాలామంది గొప్ప గొప్ప గాయకులు ఉన్నారు, మంచి మంచి కళాకారులు, బ్రహ్మాండమైనటువంటి కుమారస్వామి మీద పాటలు పాడడం జరిగింది. నేను కూడా నా వంతుగా పని బాట చాలా దూరం నుంచి నన్ను పిలిపించడం జరిగింది. నా వంతుగా కూడా తమ్ముడు ఏ లోకములో ఉన్న తన పవిత్రమైనటువంటి ఆత్మ శాంతి చేకూర్చాలని రెండు ముచ్చట్లైన పలుక్కొని ప్రోగ్రాం కొలికి వెళ్ళిపోదాం. రైట్.
రైట్.
కంఠం సరి చేసుకోవాలి. రైట్. ఏకో చూసుకొని మంచిగా నన్ను చూసుకో లెక్క. నువ్వు అట్లా తిరుగుడు అవసరం ఉండదు. మంచిగా చూస్తే నా దగ్గరికి డైరెక్ట్ రావచ్చు. పేరులో నా పోరు ఉన్నా నా ఓరుగల్లు, కవులకు కళాకారులకు కవి గాయకులకు పుట్టినిల్లు నా కరీంనగరం. తెలంగాణ వాదానికి ఊపిరోసిన ఉద్యమాల నేల, ఊపిరోసిన ఉద్యమాల నేల నా తెలంగాణ. అయ్యా, నేను ఎక్కడ పోయినా కానీ నిద్రకెళ్తున్నా. రైట్, ఓకే. పాట వినలేకపోతున్నారు. అయినా కానీ కుమారస్వామి తమ్ముని ఒక్క 5 నిమిషాలు ఆగి వినండి, నన్ను చూడండి ఒకసారి. మళ్ళా చిక్కడు దొరకడు, వదలడు కదలడు, వాడే వీడు. That is బల్లి సురేందర్. రేపు కనిపించ నీకు రమ్మన్న రా. నేను మా శివ ప్రత్యేకంగా 3-4 రోజుల నుంచి నన్ను నిద్రవంటే కూడా సక్కలు చేసినట్టు అవుతుంది నాకు. అట్లుంటుంది నా ఫోను. ఏం చెప్పాలి, స్విచ్ ఆఫ్ కాదు, క్షమించాలి దయచేసి. బల్లి సురేందర్ బండి గంట లేట్ వస్తుంది అని పెట్టిన నేను ఏం చేయాలి? అట్లున్నది నా పరిస్థితి. అయ్యా చెప్తా, ఓకే రైట్. అయ్యా, అమ్మవార్లు సమ్మక్క సారలమ్మ తమ్ముని ఆత్మ ప్రశాంతంగా చేకూరాలని అమ్మవార్లని ముందుగా స్మరించుకొని ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం. రైట్, ఓకే రైట్ అన్న.
రైట్.
సై సై మేడారం జాతర కొండ కోన గుండెల్లో వీరా పూజర.
సై సై మేడారం జాతర, కొండ కోన గుండెల్లో వీరా పూజరా. అరే సై సై మేడారం జాతర, కొండ కోన గుండెల్లో వీరా పూజరా. సై సై మేడారం జాతర, కొండ కోన గుండెల్లో వీరా పూజరా. అరే గిరిజన బిడ్డల కొరకు నేలకు ఒరిగిన గిరిజన వీర జాతర. సై సై మేడారం జాతర, కొండ కోన గుండెల్లో వీరా పూజరా. సై సై మేడారం జాతర, కొండ కోన గుండెల్లో వీరా పూజరా. 700 ఏళ్ల కింద మేడారం అడవులందు, 700 ఏళ్ల కింద మేడారం అడవులందు, గట్టు మీద మద్ది చెట్టు కింద పెద్ద పుట్ట మీద బిడ్డ, బొట్టు పెట్టుకున్న పుట్టు మచ్చలున్న బిడ్డ దొరికినాదో, బిడ్డ దొరికినాదో, బిడ్డ దొరికినాదో. అడవి బిడ్డలొచ్చి బిడ్డనెత్తుకొని గుండె కట్టుకున్నారా, ఎత్తుకొని సమ్మక్క పేరు పెట్టి పెళ్లి చేసినారా, పెళ్లి చేసినారా, పెళ్లి చేసినారా. సమ్మక్క నీడలోన చెప్పరాని మహిమలన్నీ నాకు కసరించనంటే సచ్చటోడు బతుకుతాడు, మనవు జరిగినాక చూడు మహారాజు అయినాడు, చెయ్యి పట్టుకున్నవాడు సక్కనోడు పగిడిద్ద, మనవు జరిగినాక చూడు మహారాజు అయినాడు. సమ్మక్క సల్లని నీళ్ళు కన్న కొడుకు జంపన్న సారలమ్మ నాగులమ్మతో రాజ్యమేలుతున్నాడు పగిడిద్ద మహారాజు. ఇంతలో కరువు కాటకాలు అడ్డం వచ్చాయి. కాలం అడ్డం తిరిగింది, మేడారం బీడైంది. అయినా పన్ను కట్టమని ప్రమాణ పంపాడు ప్రతాపరుద్ర మహారాజు. పన్ను కట్టలేని స్థితిలో ఓరుగల్లుకు ప్రయాణమై ఏ విధంగా పోతున్నారయ్యా అంటే, కట్టలేరు ప్రజలు శిస్తు కష్టకాలమండి ఓ దొర, కట్టలేరు ప్రజలు శిస్తు కష్టకాలమండి ఓ దొర, కట్టలేరు ప్రజలు శిస్తు. పూట పూటకు తిండి లేక కటకట పడుతున్నారు నా బిడ్డలు, కట్టలేరు ప్రజలు శిస్తు. కష్టకాలమండి ఓ దొర, కట్టలేరు ప్రజలు శిస్తు.